మరి రోడ్డు మీద నా మీద టెంట్లు అది ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు పర్మిషన్ అది చూపించండి సిఏ గారు అప్పుడు నేను కూడా దీనికి ఓకే అంటాను మీరు పోలీసు అండి నేను కార్పొరేటర్గా అయిన కొత్తలోని జనసేన నాయకుడు నా వార్డులో ఉండే జనసేన నాయకుడు లేడీ లేడీ కార్పొరేటర్ అని అలా కూడా చూడకుండా ఏంటి కార్పొరేటర్ ఏది చేయరు పైగా హనీమూన్కి వచ్చినట్టు నేను వార్డుకు వస్తానని అలా అనుచిత మాటలను మాట్లాడమే కాకుండా న్యూస్ పేపర్లో కూడా వేయడం జరిగింది నేను వాటి గురించి నేను కంప్లైంట్ నేను కూడా ఇచ్చా అప్పుడు స్టేషన్లో ఏమన్నారంటే రాజకీయంలో ఇవన్నీ ఒకటేనండి దీనికి పెద్దగా ఏం లేదు అలాంటి చర్యలు తీసుకోలేము అని అన్నారు మరి అప్పుడు లేని న్యాయం అప్పుడు జరగనది మరి ఇప్పుడు ఎందుకు ఈ విధంగా వాళ్ళు పట్టించుకుంటున్నారు అందరికీ నమస్కారం మరి గత ఆదివారం బాబుష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రామ్ మా వార్డులో నలభై ఒకటో వార్డులో జరపడం జరిగింది అలాగే ముందు రోజు ఆ ప్రోగ్రామ్ని ఆపాలి అనే ఉద్దేశంతో కూటమి నాయకులు నలభై ఒకటో వార్డులో ఉన్న నాయకులంతా కూడా స్టేజ్ ఇప్పించేయడం అలాగే వేసిన టెంట్లు తీయించడం ఎలా అయినా ఆ ప్రోగ్రాంని జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో చాలా కుట్రపూరితమైన కక్ష సాధింపులు జరపడం జరిగింది అలాగే పోలీసు వారు కూడా వాళ్ళకే స సపోర్ట్ చేస్తూ మరి వేసిన టెంట్లు తీసేయడం జరిగింది మరి మా వాసుపల్లి గారు సహాయంతో మళ్ళీ వాటిని యథాస్థితిలో ఉంచి ప్రోగ్రాన్ని మేము మళ్ళీ నెక్స్ట్ డే ఆదివారం నాడు జరిపించాము కూటమి నాయకులు అనుకున్న దానికంటే ప్రజాదరణ ఎక్కువగా ఉండడం వల్ల మా మీద ఆరు వందల పైన స్వచ్ఛందంగా మన్ జనమంతా కూడా ఆ రోజు పాల్గొనడం జరిగింది మరి అసలు ప్రోగ్రాం పేరే బాబ్ ష్యూరిటీ మోసం గ్యారెంటీ